నేను అంత గొప్పదాన్ని కాదు బాబు, నాకు ఈ సన్మానాలు అవి ఇష్టముండదు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటే, కాదు టీచర్, మీరు నా కాపురాన్ని మా అక్క కాపురాన్ని నిలబెట్టారు, మీకు సన్మానం చేయకుండా ఎలా ఉంటాము అని చెప్పేసి సీత అనగానే, అవునమ్మా, మా పిన్ని చాలా పెద్ద మనసుతో మీకు గౌరవించాలని చెప్పేసి మీకు సన్మానం చేస్తా అంటున్నారు అని చెప్పేసి రామనగానే, మీ పిన్నిది పెద్ద మనసా లేకపోతే మామిడికాయ టెంక? నేను అలా మహాలక్ష్మి అత్తయ్యను కమిట్ చేపించాను, చేసేదేమీ లేక సన్మానానికి ఒప్పుకున్నారు అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. రండి టీచర్, మా అత్తయ్య గారి మంచి మనసును కళ్ళారా చూద్దురు గాని అని చెప్పేసి సీత సుమతిని తీసుకొని కిందకి వస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమతిని సన్మానించట కోసం పూలు, డబ్బులు, కాయలు అన్నీ కూడా తాంబూలంలో పెట్టి రెడీ చేసి ఉంచుతారు. అది చూసిన ప్రీతి ఉష, అసలు మమ్మల్ని ఓడించిన ఆ టీచర్ గారికి సన్మానం చేయటం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు, మాకు డాన్స్ నేర్పించిన మా మాస్టర్ గారికే మేము సన్మానం చేయలేదు, ఏంటో ఈ విడ్డూరం అని చెప్పేసి అంటూ ఉంటే, ఆ సీత రామ్ ముందు మనందరినీ అడ్డంగా ఇరికించింది కదా అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. సీత తనకు డాన్స్ నేర్పించి గెలిపించిన టీచర్కి మనందరి చేతులతో సన్మానం చేపించాలనుకుంది అనుకుంటా, అందుకే ఇలా ప్లాన్ చేసింది అని చెప్పేసి గిరి అంటాడు. సీత ప్లాన్ మనకు తెలియక మనం గోతిలో పడ్డాము అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. ఆవిడ విద్యాదేవి కాదు, దరిద్ర దేవత అని చెప్పేసి గిరి అంటాడు. సన్మానం తర్వాత కూడా ఆవిడ ఇంటి నుంచి వెళ్ళకపోతే ఎలా వదినా, ఏం చేద్దాం అని చెప్పేసి గిరి అడుగుతూ ఉంటే, తప్పకుండా వెళ్తుంది, వెళ్ళేలా ప్లాన్ చేశాను అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇంకా చెప్పాలంటే ఆవిడకు జరిగేది సన్మానం కాదు అవమానం అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటే చలపతి వచ్చి చాటుగా ఉండి వింటూ ఉంటాడు. ఆ విద్యాదేవి టీచర్ చాలా గౌరవంగా ఈ ఇంట్లోకి వచ్చింది, కానీ చాలా అవమాన భారంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ప్రీతి ఉషల్ను ఓడించిన ఆ విద్యాదేవి టీచర్కి అవమానం తప్పదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది ఏంటి అన్నది వెయిట్ అండ్ వాచ్ అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఏం ప్లాన్ చేసావు మహాలక్ష్మి, పాపం విద్యాదేవి టీచర్ని ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సీత, రామ్ సుమతిని తీసుకొని కిందకి వస్తూ ఉంటారు. మహా వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి అర్చన చెప్తుంది. టీచర్ గారు వచ్చారత్తయ్య అని చెప్పేసి సీత చెప్పగానే, రండి విద్యాదేవి గారు కూర్చోండి, మిమ్మల్ని సన్మానించుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, కడుపులో బాగా మండుతున్నట్టుంది అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునవును, మిమ్మల్ని సన్మానించటం మా అదృష్టం అని చెప్పేసి అర్చన అంటుంది. మీరందరూ నాపై చూపిస్తున్న గౌరవానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని మీ అందరినీ చూస్తుంటే నాకు ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండాలనుంది అని చెప్పేసి సుమతి అనగానే, పర్మనెంట్గా ఇక్కడే తిష్టేద్దామని చూస్తుంది అని చెప్పేసి ఉష అంటుంది. పిన్ని చెప్పింది కదా సన్మానం అయిపోగానే పంపించేద్దామని అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. కానివ్వండి, ఇంకా టీచర్ గారికి సన్మానం మొదలు పెట్టండి అని చెప్పేసి సీత అనగానే, మీ టీచర్ గారి కంటే నీకు ఎక్కువ తొందరగా ఉంది కదా సీత అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది.
మీ శిష్యురాలు చాలా తొందరపడుతుంది, కూర్చోండి విద్యాదేవి గారు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పిన్ని మీ చేతులతో టీచర్ మెడలో దండ వేసి అలాగే దక్షిణ ఇచ్చి తాంబూలం ఇవ్వండి అని చెప్పేసి రామ్ అంటాడు. అలాగే రామ్, మాట ఇచ్చాను కదా, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇక సుమతి చైర్లో కూర్చోబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. జన ఏంటి ఇంకా కిందకు రాలేదు, జన జన అని చెప్పేసి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. బావగారు బావగారు ఏం చేస్తున్నారు, తొందరగా కిందకి రండి అని చెప్పేసి అర్చన అంటుంది. ఇక జనార్దన్ కిందకి దిగి వస్తూ ఉంటాడు. టీచర్ గారికి సన్మానం జరుగుతుంటే ఏం చేస్తున్నావు జన అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే రూమ్లో ఉన్నాను అని చెప్పేసి జనార్దన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రూమ్లో ఏం చేస్తున్నావు జన, ఎందుకు టెన్షన్గా ఉన్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే నా బ్రాస్లెట్ కనిపించట్లేదు అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఏది మీ ఫేవరెట్ బ్రాస్లెటా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. అవును అదే అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సుమతి మీకు ఇచ్చిన బ్రాస్లెటా అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే అవును అని చెప్పేసి జనార్దన్ అంటాడు. ఎక్కడ పెట్టారన్నయ్య అని చెప్పేసి గిరి అనగానే ఎప్పుడు పెట్టే ప్లేస్లోనే పెట్టాను అని చెప్పేసి జనార్దన్ అంటాడు. డాడీ ఎక్కడైనా పెట్టి ఎక్కడైనా వెతుకుతున్నారేమో అని చెప్పేసి రామ్ అనగానే లేదు రామ్, ఎప్పుడు కూడా దాన్ని ఒక ప్లేస్లోనే పెడతాను అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను ఇచ్చిన బ్రాస్లెట్ ఇలా మిస్ చేసుకున్నారేంటండి అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఇంట్లో పెట్టిన బ్రాస్లెట్ ఏమవుతుంది అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే దొంగలు కొట్టేశారేమో అని చెప్పేసి అర్చన అంటుంది. మన ఇంట్లోకి దొంగలు ఎవరొస్తారు అర్చన అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే మన ఇంట్లోనే బయట వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు కదా, ఆ వ్యక్తి దొంగతనం చేశారేమో అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. కొంపదీసి టీచర్ మీద దొంగతనం నేరం వేస్తున్నారా ఏంటి అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి అర్చన అంటే విద్యాదేవి గారే బ్రాస్లెట్ తీసింది అంటున్నావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి అత్తయ్య మీరు మాట్లాడుతుంది, మా టీచర్ గారు దొంగతనం చేశారంటున్నారా, మా టీచర్ గారికి అవసరం లేదు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, టీచర్ గారు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి రామ్ అంటాడు. పైకి ఒకలా ఉండి మనల్ని నమ్మించాలని మనల్ని మోసం చేయాలని చూస్తూ ఉంటారు రామ్. ఆవిడ అయినా బయట నుంచి వచ్చింది, ఆవిడ మనస్తత్వం ఏంటో మనకు తెలియదు కదా అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. ఒకసారి మహాలక్ష్మి అత్తయ్య లక్ష రూపాయలు ఇస్తే మా టీచర్ గారు తీసుకోలేదు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మహాలక్ష్మిని నమ్మించడానికే చేసిందేమో అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకొని తరువాత మొత్తం సొమ్ము కాజేద్దాం అనుకున్నారేమో ఎవరికి తెలుసు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. నేను అందరిలా కాదు, వేరే వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే మనస్తత్వం నాది కాదు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆస్తిపరులే, ఒక్క ఆస్తి లేనిది మీ టీచర్ గారికే, అందుకే ఆవిడే తీసిందేమో అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే మా టీచర్ గారే పెద్ద బంగారం, ఆవిడకు ఆస్తితో బంగారంతో ఏం అవసరం అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది.
ఎవరు కూడా ఆస్తిని డబ్బుని వద్దనుకోరు కదా సీత అని చెప్పేసి గిరి అంటూ ఉంటాడు. అయినా టీచర్ గారికి డాడీ బ్రాస్లెట్తో ఏం సంబంధం అని చెప్పేసి రామ్ అనగానే ఆవిడ గారికి ఎందుకు సంబంధం లేదు అనుకుంటున్నావు రామ్, ఆవిడ గారు వచ్చిన రెండవ రోజే మీ డాడీ బ్రాస్లెట్ మీద కన్నేసింది అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. సన్మానం పేరుతో నన్నే అవమానించాలనుకుంటున్నావా మహాలక్ష్మి అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి బావగారు అని చెప్పేసి అర్చన అనగానే నా బ్రాస్లెట్ కింద పడిపోయింది, ఆవిడే తీసిచ్చింది, నా చేతికి కూడా ఫిక్స్ చేసింది అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మా టీచర్ గారు కింద పడ్డ బ్రాస్లెట్ తీసిచ్చినందుకు దొంగ అని నేరం మోపుతున్నారా? ఆ దొంగ బుద్ధులు మీకేమైనా ఉన్నాయేమో, మా టీచర్ గారికి లేవు అని చెప్పేసి సీత అనగానే అవును టీచర్ గారి మీద అనవసరంగా నిందలు వేయకండి అని చెప్పేసి రామ్ అంటాడు. ఎస్, ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు, వెళ్ళి విద్యాదేవి టీచర్ రూమ్ వెతికితే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ప్రీతి, రామ్ మీరిద్దరూ వెళ్ళి విద్యాదేవి గారి రూమ్ చెక్ చేయండి అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే అలా చేస్తే మా టీచర్ని అవమానించినట్టు అవుతుంది అని చెప్పేసి సీత అంటుంది. అమ్మ సీత, వాళ్ళను వెళ్ళనివ్వు, వాళ్ళకి ఉన్న డౌట్ కూడా క్లియర్ అవుతుంది కదా అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అయ్యో టీచర్ గారు వాళ్ళు ముందే ప్లాన్ చేశారు అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటాడు. ఇక ప్రీతి, రామ్ ఇద్దరు కూడా సుమతి రూమ్లోకి వెళ్ళి సుమతి రూమ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా ప్రీతి సుమతి బ్యాగ్ ఓపెన్ చేసి చూసేసరికి బ్రాస్లెట్ అందులోనే కనిపిస్తుంది. అన్నయ్య బ్రాస్లెట్ ఇదిగో, టీచర్ గారే దొంగ, ఇప్పుడే ఆవిడను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం పదా అని చెప్పేసి ప్రీతి, రామ్ ఇద్దరు కూడా బ్రాస్లెట్ తీసుకొని కిందకి వస్తారు. పిన్ని ఇదిగో బ్రాస్లెట్ ఆవిడ బ్యాగ్లోనే దొరికింది అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇంకా సుమతి, సీత ఇద్దరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇది నేను ఊహించాను అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏది ప్రీతి, ఆ బ్రాస్లెట్ ఇలా ఇవ్వు, జన ఈ బ్రాస్లెట్ నీదేనా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును ఈ బ్రాస్లెట్ నాదే అని చెప్పేసి జనార్దన్ చెప్పగానే ఏముంది, సన్మానం అయిపోయిన తర్వాత ఎలాగో ఇంటికి వెళ్ళిపోతుంది కదా, ఈ బ్రాస్లెట్ని ఎత్తుకొని పోదాం అనుకుంది, అందుకే కొట్టేసి బ్యాగ్లో దాచుకుంది అని చెప్పేసి గిరి, అర్చన అంటూ ఉంటారు. ఇప్పుడేమంటారు విద్యాదేవి టీచర్ అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే నా ఇంట్లో నన్నే దొంగను చేశావా మహాలక్ష్మి, నేను ఇది ఊహించలేదు, నువ్వు ఇంత దుర్మార్గానికి ఒడిగడతావని అనుకోలేదు అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏ పాపం నాకు తెలియదు, నేను దొంగతనం చేయలేదు అని చెప్పేసి సుమతి అనగానే మరి మీ బ్యాగ్లోకి ఆ బ్రాస్లెట్ ఎలా వచ్చింది, ఎగురుకుంటూ వచ్చిందా అని చెప్పేసి గిరి అడుగుతాడు. ఈవిడ పెద్ద ప్రొఫెషనల్ దొంగలా ఉంది అని చెప్పేసి ఉష అనగానే ఈవిడ ఆ రోజు నాకు స్వీట్స్ ఇచ్చి ముద్దు పెట్టించుకున్న రోజే నాకు ఈవిడేంటో తెలిసింది అని చెప్పేసి ప్రీతి అంటుంది. మీరెంతో మర్యాదస్తులు, ఉత్తమురాలు అనుకున్నాను, మీరు నా భార్య గుర్తుగా ఇచ్చారని చెప్పినా కూడా ఆ బ్రాస్లెట్ను కూడా దొంగతనం చేశారంటే మీరేంటో ఇప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని అమ్మ అని పిలిచాను, మా అమ్మ ఇచ్చిన బ్రాస్లైట్నే కొట్టేశారు, మా డాడీని బాధ పెట్టారు, మిమ్మల్ని అమ్మ అని పిలిచినందుకు నాకు సిగ్గుగా ఉంది అని చెప్పేసి రామ్ అంటాడు. మామ తొందరపడొద్దు, టీచర్ గారిని బాధ పెట్టొద్దు, టీచర్ గారు ఎలాంటి వాళ్ళో తెలిసి కూడా అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పేసి సీత అనగానే, ఏంటి సీత మీ టీచర్ గారు దొంగతనం చేసి రెండే హ్యాండెడ్గా దొరికినా కూడా ఇంకా టీచర్ గారు మంచివాళ్ళు అంటున్నావు, నీకు మంచిగా డ్యాన్స్ నేర్పించి నీకు గెలిపించారని చెప్పేసి మీ టీచర్ గారికి సన్మానం చేద్దామనుకున్నాం, కానీ మీ టీచర్ గారు దొంగతనం చేయడం వల్ల మీ టీచర్ గారిని సన్మానం క్యాన్సిల్ చేసి పనిష్మెంట్ ఇద్దామనుకుంటున్నాం అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, ఏం పనిష్మెంట్ ఇవ్వమంటారో మీరే చెప్పండి అని చెప్పేసి అందరినీ మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. దొంగతనం చేసిన ఈవిడకు ఇంట్లో స్థానం లేదు, మెడపట్టి బయటికి గెంటు మహా అని చెప్పేసి జనార్దన్ అంటాడు. దొంగలను అంత ఈజీగా ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే ఎలా అన్నయ్య, వదిన చెప్పినట్టు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చి పంపిద్దాం అని చెప్పేసి గిరి అనగానే, అవును వెయ్యి కొరడా దెబ్బలు కొట్టి అరగుండు చేపించి ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అని చెప్పేసి అర్చన అనగానే సుమతి ఏడుస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళను పోలీసులకు అప్పచెప్పిస్తే వాళ్ళే పోలీస్ స్టేషన్లో చిప్పకూడు తినేలా చేస్తారు అని చెప్పేసి ప్రీతి అంటుంది. రామ్ నువ్వు కూడా చెప్పు ఏ పనిష్మెంట్ ఇద్దాం అని మహాలక్ష్మి అడగగానే, పనిష్మెంట్ ఏమి వద్దు పిన్ని, ఇంట్లో నుంచి బయటకు పంపించేయండి అని చెప్పేసి రామ్ అంటాడు. ఏంటి సీత మీ టీచర్కి ఏ పనిష్మెంట్ ఇవ్వాలో నువ్వు కూడా చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, ఇవ్వాలి, దొంగతనం చేసిన దొంగకు తప్పకుండా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. మీ టీచరే కదా సీత ఆ దొంగతనం చేసింది అని చెప్పేసి అర్చన అనగానే, నిజంగా చెప్పండి దొంగతనం చేసింది మీరే కదా చిన్నత్తయ్య అని చెప్పేసి సీత అనగానే మహాలక్ష్మి షాక్ అవుతుంది. నేను దొంగతనం చేయటం ఏంటి సీత అని చెప్పేసి అర్చన అనగానే, ఇప్పుడు మీ అందరికీ ఒక చలనచిత్రం రిలీజ్ చేస్తున్నాను, నేడే చూడండి, ఇప్పుడే రిలీజ్ అయింది, సినిమా పేరు చీకట్లో చిన్నత్తయ్య దొంగతనం అని చెప్పేసి సీత తన ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటుంది. దాంట్లో జనార్దన్ బ్రాస్లెట్ని అర్చన కొట్టేసి మెల్లగా సుమతి పడుకొని ఉంటే సుమతి బ్యాగ్లో వేస్తుంది. ఇదంతా కూడా సీత వీడియో తీసి దాన్ని మహాలక్ష్మి, గిరి, అర్చన, జనార్దన్, రామ్, చలపతి అందరికీ కూడా చూపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.